అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు ఆ, మీరందరూ ఇక్కడ వచ్చేదికి ఆ, రొంబ సంతోషమా. I'm sorry, I'm mixing bit of Tamil.
Tamil, Kannada, Telugu అన్నీ mix.
ఈరోజు ఆ, మీరందరూ ఇక్కడ వచ్చేది చాలా సంతోషం అవుతుంది. Sorry, I'm still in the process of learning Telugu. I'm so happy to be here. Thanks for coming and thank you so for releasing our teaser. Uh, our film Rudra Garuda Purana uh, is going to be releasing in Telugu also. Uh, Telugu people has always shown uh, uh, love for good content, and I'm hoping that you guys uh, show the same love to our cinema too. And uh, the director of this film, I, film is Nandi sir, and uh, producer is uh, uh, Lohit sir. And this is his first film. And yeah, and as you all know that Rishi sir has al- al- already made his mark into Telugu industry. Um, so hoping for the best. Please show us some love. Thank you.
Thank you so much Priyanka. Yes Nandi.
First of all, congratulations for the teaser. I really love it. And media మిత్రులందరికీ thank you so much, ఒక కన్నడ మూవీ ఇక్కడ తెలుగులో రిలీజ్ సపోర్ట్ చేసినందుకు. అండ్ రుద్ర గరుడ పురాణం టైటిల్ చాలా బాగుంది. నాకు దాని మీనింగ్ ఏందో చెప్పలేదు సార్ ఇంకా డైరెక్టర్ గారు. సో నాకు తెలిసి, మాకు తెలిసి రుద్రాక్ష తెలుసు, గరుడ అంటే మా కేజీఎఫ్ సినిమాల, కన్నడ సినిమాల గరుడ తెలుసు. సో పురాణం అంటే పురాణం. సో పురాణంలో బస్సు ఏమైంది, తర్వాత ఈ కొత్తనంలో ఏమైంది అనేది concept. So sir, we always as అంటే మీరు ఇందాక చెప్పినట్టు తెలుగు ఆడియన్స్ ఎప్పుడు ఆ, ఇప్పుడు ఈ మధ్య మీరు చూసుకున్నట్లయితే కన్నడ మూవీ కానీ, మలయాళం మూవీస్ కానీ, లేకపోతే తమిళ్ కానీ, హిందీ కానీ, అంటే ఈ సౌత్ ఇండస్ట్రీలో ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ఆ, తెలుగు ఆ, ప్రజలందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు ఆ, కొత్త కంటెంట్స్ కి. లైక్ లవ్ టుడే తీసుకోండి మీరు, మొన్న వచ్చిన మహారాజా తీసుకోండి, త్రిబుల్ సెవెన్ చార్లీ తీసుకోండి, కేజీఎఫ్, కాంతారా అండ్ మంజుమల్ బాయ్స్, ప్రేమలు. సో ఇవన్నీ ఏంటంటే మేము తెలుగు ఆడియన్స్ ఎప్పుడు ముందుంటాం. ఆ, ఏ ప్రాజెక్ట్ వచ్చినా కూడా ఇక్కడికి, అంటే వేరే లాంగ్వేజ్ నుంచి, but we always think that it's a Indian cinema అని చెప్పేసి తెలుగు, కన్నడ, తమిళ, మలయాళం, హిందీ అని చెప్పేసి చూడము. కంటెంట్ బాగుంటే we always think that this is a Indian cinema అని చెప్పేసి అనుకుంటాం మేము. సో అలాగే మా తెలుగు మూవీస్ ని కూడా లైక్ అదర్ లాంగ్వేజ్ లో అలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And yeah, so ఇందాక నేను టీజర్ చూసిన, when it comes to the movie, I really loved it. So teaser ఎప్పుడైనా కానీ ఇలాంటి సినిమాలకి రెండే రెండు వర్డ్స్ యూజ్ చేస్తారు. ఏంటిదంటే సీట్ ఎడ్జ్ ఒకటి, నెయిల్ బైటింగ్ అనేది సినిమాలు ఉంటాయి అనమాట. సో అవన్నీ థ్రిల్లర్ మూవీస్. అలా ఈ మూవీ కనిపిస్తుంది టీజర్ చూసిన తర్వాత. So all the very best. And Nandeeshwar గారు నిజంగా చాలా అంటే చాలా బాగా చేసారు. లైక్ టీజర్ కట్ కానీ, లేకపోతే ఆ- అంత చూపించే విధానం కానీ. అండ్ రిషి గారు, ఆ, మీ హైట్ అండ్ పర్సనాలిటీకి నాకు తెలిసి మీరు యాక్షన్ సినిమాల్లో నాకు తెలిసి మీరు కరెక్ట్ గా ఆ, ఇది కరెక్ట్ సినిమా మీకు. సో అన్ని లాంగ్వేజ్ లో రిలీజ్ చేస్తున్నారు. అండ్ ప్రియాంక గారు, ఆల్ the very best. మీ ఇద్దరు హైట్ ఉన్నారు. అదేదో ముందే చెప్తే నేను కొంచెం హీల్స్ ఉన్న షూ వేసుకొచ్చేటోడిని. సో అండ్ అశ్విని విజయ్ గారు, అశ్విని విజయ్ గారు అంటే యాక్చువల్లీ అశ్విని అంటే madam name sir. I know that madam name. ఎందుకంటే మేడం నేమ్ కూడా చెప్పాలి, లేదంటే మళ్ళీ మీరు ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ తర్వాత వేరే కథ ఉంటది. సో అందుకే ఇద్దరు పేరు చెప్తున్నా. ఎందుకు ఆవిడ ఎంకరేజ్ లేనిది మీరు ఇక్కడ సినిమా చేయరు. ఎందుకంటే ఆ, నేను చాలా మంది ప్రొడ్యూసర్స్ చూసిన, ఇంట్లో వాళ్ళు ఓకే అంటేనే ప్రొడ్యూస్ చేస్తారు. సో నాకు తెలిసి అశ్విని మేడం ఓకే అంటేనే మీరు ప్రొడ్యూస్ చేసారు, పర్మిషన్ కదా అది. So she always support him. So ప్రతి ఒక్క మొగ వెనకాల ఒక ఆడది ఉంటుంది అంటారు. సో అలా మేడం ఉన్నారు సార్ వెనకాల. So all the very best sir. ఈ సినిమాతోని ఈ ఫోర్ లాంగ్వేజ్ లో మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా నా తరపున, మా తెలుగు ప్రజల తరపున అండ్ మా తెలుగు మీడియా తరపున మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. All the very best to whole team. And ఇలాగే మంచి మంచి కంటెంట్స్ తోని కన్నడ కానీ, మలయాళం కానీ, తమిళ్ కానీ, హిందీ ఏదైనా వచ్చినా కూడా మేము తెలుగు ప్రజలు ఎప్పుడు ముందుంటాం. So thank you so much.
Thank you so much Sohel గారు. అండ్ now
అందరికీ నమస్తే. ఆ, రిషి ఆ, నాకు చాలా సంవత్సరాలుగా పరిచయం. ఫస్ట్ నేను ఆపరేషన్ అలమేలమ్మ చూశాను. ఆ, చాలా నచ్చిన సినిమా అన్నమాట. అప్పటి నుంచి నాకు రిషి యాక్టింగ్ చాలా ఇష్టం and we became very close friends అన్నమాట. సో ఆ తర్వాత కవలదారి చూశాను. ఎప్పుడు చెప్తుంటా లాస్ట్ వన్ ఇయర్ నుంచి, you should get into Telugu film industry అని. సో మన హైదరాబాద్ అల్లుడే, బేసికల్లీ హైదరాబాద్ అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు. So so there is a more reason to get into Telugu film industry now. So చాలా రోజుల నుంచి అంటూ ఉన్నా, డైరెక్ట్ తెలుగు కన్నడ సినిమా చెయ్యి అని చెప్పేసి. సో రుద్ర గరుడ పురాణంతో he's getting into it. I love the teaser. So soon work చేయాలి రిషి మనము. I really want to make a movie with him. చాలా టెరిఫిక్ ఆర్టిస్ట్ తను. So wishing him a great success with Rudra Garuda Puranam and wishing Priyanka a great success and producer Ashwini Vijay Lohit గారు అండ్ డైరెక్టర్ నందీష్ గారు. So wishing everyone a great success. Cheers.
thank you so much Madhura Sridhar గారు.
<laughs> So ఈ టీజర్ లాంచ్ సందర్భంగా చాలా విషయాలు తెలుసుకుంటున్నాం.
కాదు, ఒకటి మీరు గమనించారా?
ఆ,
ప్రతి కన్నడ మూవీలో పునీత్ రాజ్ సార్ కుమార్ పునీత్ రాజ్ కుమార్ సార్ గురించి అంటే ముందే ఒకటి thanks అని చెప్పి పెడతారు.
అవును, that dedication, thanks.
అది ఒక గొప్పతనం కన్నడ ఫిలిం ఇండస్ట్రీ. ప్రతి సినిమా టీజర్ చూస్తున్నా నేను, ఆయన పేరుతోని మీరు టీజర్ టీజర్ కానీ ట్రైలర్ కానీ పెడుతున్నారు. సినిమా కూడా అలాగే స్టార్ట్ అవుతుంది. So which is very grateful and thanks to Kannada industry and thank you.
Absolutely true that. Thank you, thank you so much Prashanth Goud గారు.
అందరికీ నమస్కారం. ఫస్ట్లీ శ్రీధర్ రెడ్డి గారికి చాలా thanks sir, teaser teaser release చేసినందుకు. Uh, ఆయన ఎప్పుడు కూడా కొత్త టాలెంట్స్ ని సపోర్ట్ చేస్తూ ఉంటారు. And to have you here, we're extremely blessed and it's our privilege sir. Team తరపు again we're extremely thankful. Thank you so much sir. And Sohel గారికి కూడా thank you so much for taking out your time. Really happy to have you here. Yeah, నేను రిషి అండ్ శైతాన్లో నా, I mean తెలుగులో నా ఫస్ట్ ప్రాజెక్ట్ అంటే అది శైతాన్. మాహి రాఘవ్ గారు నన్ను హాట్స్టార్ ద్వారా తెలుగు ఆడియన్స్ కి ఇంట్రడ్యూస్ చేశారు. Um, దానికంటే ముందు కవలుదారి అని నా కన్నడ సినిమా ఇక్కడ కపటదారి అని రీమేక్ అయింది, సుమంత్ గారు నటించారు. ఆ, శైతాన్ అయిన తర్వాత ఆ, ఇంకొన్ని తెలుగు స్ట్రైట్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాను. ఆ, దాని గురించి వెంటనే అప్డేట్స్ ఇస్తాను. ఆ, శ్రీధర్ రెడ్డి గారికి కూడా తెలుసు అది. అండ్ ఈరోజు రుద్ర గరుడ రుద్ర గరుడ పురాణం ఆ, గురించి ఆ, చెప్పాలంటే ఇది గరుడ పురాణం ఎలిమెంట్స్ బేస్ చేస్తూ ఉంటుంది. ఆ, నేను రుద్ర అని ఒక క్యారెక్టర్ ప్లే చేస్తున్నా. పేరు లాగే క్యారెక్టర్లో కూడా చాలా ఫోర్స్ ఉంది. అండ్ స్టోరీ గురించి చెప్పాలంటే twenty five years back accident అయిన ఒక బస్, మరి దాంట్లో చనిపోయిన అందరూ ఆ, మళ్ళీ తిరిగి వచ్చారు. మరి ఈ బస్ కూడా వచ్చింది. ఇది ఎప్పుడు ఎలా అనేది సినిమా వన్ లైన్. నేను ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ గారికి thanks చెప్పాలి, ఎందుకంటే చాలా ప్యాషన్ అండ్ డెడికేషన్ తో వారు పనిచేశారు. అండ్ సినిమాలో చాలా సీనియర్ యాక్టర్స్ కూడా ఉన్నారు. వినోద్ అల్వా గారు, ఆ, శ్రీధర్ గారు, అవినాష్ సార్. అవినాష్ సార్ ని మీరు అఖండలో కూడా వచ్చేసి చూసారు. And of course he's a big actor, made many other films as well. Ashwini madam ఉన్నారు and Priyanka, the lovely heroine you can see. And some of the finest technicians are behind the camera in a film. And cinema చూసిన తర్వాత ప్రొడ్యూసర్ గారికి అనిపించింది ఈ సినిమాని తెలుగు ఆడియన్స్ కి కూడా ప్రెజెంట్ చేయాలి అని, ఎందుకంటే తెలుగు audience, as you said, have always been extremely supportive of uh, story based cinemas and content based cinemas. So uh, I'm extremely happy that we're here today. Um, so thank you అందరికీ.
Thank you so much. And మీ అందరి సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ కావాలి, because we'll be releasing releasing the film in theatre shortly. And again, once again వచ్చినందుకు అందరికీ thanks. Thank you so much.
Thank you so much అండి. ఇప్పుడు ఇందులో కూడా కుంభీపాకం, అంధకూపం ఇవన్నీ ఉంటాయా?
<laughs> ఉంది ఉంది.
గరుడ పురాణం. మాకు గరుడ పురాణాల గురించి ఏం తెలియదు, కానీ అపరిచితుడు చూసిన వాళ్ళందరికీ గరుడ పురాణం తెలుస్తుంది. సో ఇందులో ఎలా ఎక్స్ప్లోర్ చేశారు అనేది మేము వెయిట్ చేస్తున్నాం చూడడానికి. Thank you, thank you so much. And now
Cine arts ప్రొడక్షన్లో రుద్ర గరుడ పురాణ సినిమా నిర్మించాము. ఆ, ఈ సినిమా డైరెక్ట్ చేసిన నందీష్ కేఎస్ గారికి ಹಾಗೂ హీరో గారు రిషి గారికి, ఆ, హీరోయిన్ ప్రియాంక గారికి ధన్యవాదాలు. ఉమ్, ఈ సినిమా బైలింగ్ బై లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తున్నాము. మీరందరూ సపోర్ట్ ఈ సినిమా మీద ఉంటానంత కోరుకుంటాను. మాకు తెలుగు అంత బాగాలే, మేనేజ్ చేస్తాను.
perfect, మీరు పర్ఫెక్ట్ గా మాట్లాడుతున్నారు.
అండ్ టీజర్ లాంచ్ ఈవెంట్కి వచ్చిన మధుర శ్రీధర్ గారికి heartly welcome sir. Thank you, thank you. And Sohel గారికి thank you. And వచ్చిన మీడియా అందరికీ, మ్, అతిథులకు అందరికీ ధన్యవాదాలు చెప్తాను. Thank you, thank you so much. Please support చేయండి.
పర్ఫెక్ట్ సార్, చాలా కృషి చేశారు. Thank you so much for your efforts especially. Thank you director Nandeesh గారు. హీరోకి ఇచ్చేనా అప్పుడే? వద్దు వద్దు, జ్వాలాకోటి గారి మాటలు విందాం రండి. <laughs> సార్, జ్వాలాకోటి గారు మాట్లాడతారు.
ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, పాత్రికేయ మిత్రులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అశ్విని ఆర్ట్ ప్రొడక్షన్స్ మీద లోహిత్ గారు నిర్మిస్తున్నటువంటి ఆయన ఫస్ట్ సినిమా ఇది. ఫస్ట్ మొదటి మొట్టమొదటి సినిమానే నాలుగు లాంగ్వేజెస్ రిలీజ్ చేస్తున్నారు. వారికి నా ధన్యవాదాలు. మా- మా నందీశ్వర్ గారు, మా డైరెక్టర్ గారు నందీశ్వర్ గారు, ఆయనతో ఇక్కడ నైన్ అవర్స్ అని చెప్పేసి వెబ్ సిరీస్ నేను చేశాను. దానికి నేను క్రిష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. వారి సినిమా, వారి వెబ్ సిరీస్ చేసేటప్పుడు నందీశ్వర్ గారు మీకు ఒక మంచి క్యారెక్టర్ ఉంది కన్నడలో అంటే ఏదో చెప్తారు ఇస్తారులే అనుకున్నాను. కానీ కొంత టైం తర్వాత ఆయన ఫోన్ చేసి ఒక మంచి వేషాన్ని ఇందులో మంచి క్యారెక్టర్ని ఇచ్చారు. మా హీరో ఆచారబాహుడు రిషి గారు, ప్రియాంక గారు, మా మధుర శ్రీధర్ గారు, మా మమ్మల్ని విష్ చేయడానికి వచ్చినట్టు మా శ్రీధర్ గారు, తమ్ముడు సోహెల్ గారికి, అండ్ ఈ సినిమాని ఆదరించి ఓ మంచి విజయాన్ని ఇస్తారని చెప్పేసి మా డైరెక్టర్, మా ప్రొడ్యూసర్ గారికి, మీ అందరికీ తరపున నేను కోరుకుంటున్నాను. Thank you very much. Thank you అండి.
Thank you so much అండి. ఇంకొక మంచి పాత్రలో మిమ్మల్ని చూడడానికి మేము ఎదురు చూస్తున్నాం. Thank you so much. And now I request our beautiful Priyanka to please speak.